మాజీ మంత్రివర్యులు నవ్యాంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్పీకర్ డాక్టర్ కోడెల శివప్రసాద్ ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా కోడెల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడారు.
గారు జోహార్ డాక్టర్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన ప్రీతమ నాయకులు పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు.
జోహార్ పల్నాడు పులి. పులి మర్చిపోయావా?
ఈరోజు నవ్యాంధ్ర తొలి సభాపతిగా పల్నాడు పులి అని పిలిపించుకునే మాజీ మంత్రివర్యులు డాక్టర్ కోడెల గారి ఐదవ వర్ధంతి సందర్భంగా చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఆయన వర్ధంతిని ఘనంగా నివాళులర్పించాలని కోరుతున్నాము.
పులి మర్చిపోయావు. సింహనే పులి.
అట్లానే వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ సమత్ ఖాన్ గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాము.
ముందుగా పెద్దలు
జోహార్ డాక్టర్ కోడెల గారు, జోహార్ డాక్టర్ కోడెల గారు, జోహార్ అన్న ఎన్టీఆర్.
రాయండి, రాయి కరెక్ట్ రాయండి.
కొట్టండి.
రంగారు కొద్దిగా రాయి ఎట్లా అండి.
ఫోటో రంగసావులో లేకపోతే ఎవరో ఒకరు.
నివాళులర్పించండి పబ్లిక్.
మన ప్రియతమ నాయకుడు, ఈ జిల్లాకే కాదు రాష్ట్రానికి కూడా ఒక నాయకుడు, క్రీస్తుశేషులు మరి కోడెల శివప్రసాద్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మరి చిలకలూరుపేట పట్టణ ఆఫీసులో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. మన పెద్దలందరూ కూడా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి శివప్రసాద్ గారి గురించి చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్దవారి దాకా కూడా ఆయన ఇన్ని సంవత్సరాలు తెలుగుదేశం ఎన పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం స్థాపించిన రా రాగానే అన్న ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యాన ఆనాటికి చనిపోయే రోజు వరకు కూడా ఈ జిల్లాకి జిల్లాకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వ్యక్తి. నర్సాపేట ప్రాంతం, పల్నాడు పల్నాడు ప్రాంతానికి కానివ్వండి, ముఖ్యంగా మనకేదైనా ఇబ్బందులు కలిగినా మన నియోజకవర్గానికి కూడా ఆయన ఆధిపత్యం చూస్తూ మరి మరి ఎంతో ప్రతి ఒక్కరిని కూడా అమ్మ అమ్మ అని పిలుస్తూ ప్రతి కార్యకర్తను కూడా అదేవిధంగా ఒక అండగా పార్టీకి ప్రజలకి అండగా ఉంటూ మరి ఈ కార్యక్రమం తీసుకున్నాము. మరి మన ప్రీతం మన నాయకులు గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశం మేరకు మరి కార్యకర్తలు, మిత్రులు, పెద్ద మరి అనుబంధ సంస్థ పెద్దలు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, అట్లనే కరీముల్లా గారు, అందరూ, ముక్తినేని వెంకటేశ్వర గారు, బ్రహ్మస్వామి గారు, మరి కౌన్సిలర్స్ గారు, అందరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున మరి అందరికి కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి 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 శాసనసభ మరి ఎంత హుందాతనం మరి నిర్వహించేవాడు సభాపతిగా మరి అందరికీ తెలిసిన విషయం. ఆయన తర్వాత వచ్చిన వైసీపీలోకి వచ్చినటువంటి ఆ స్పీకర్ గారు తిట్లు పురాణం తప్పితే ఆయనకు రెండోది ఉండేది కాదు. మరి ఆయనకి ఈయనకి పోలిక ప్రజలందరూ కూడా గమనించారు. మరి అంత హుందాతనంగా రాజకీయాలు కానివ్వండి, మరి ఎవరినైనా సరే అట్లా అవతల మరి వర్గాలని అవతల వారిని కూడా గౌరవించడంలో తన వర్గాన్ని గౌరవించుతూ అవతల వర్గాన్ని కూడా గౌరవించుకుంటూ మరి తన శేష జీవితం అంతా గడిచిపోయింది. మరి కారణాలు ఏదైనా కానీ మరి మన ముందు లేకుండా పోవటం చాలా పార్టీకి ఇటు కార్యకర్తలకి అందరికీ కూడా చాలా మరి లోపం, చాలా దురదృష్టమైన విషయం. ఈ రోజు కనుక ఆయన ఉన్నట్టయితే ఒక మంచి స్థానంలో మరి రెండుసార్లు సభాపతిగా చేసిన వ్యక్తి అదేవిధంగా హుందాతనంగా ఆ స్థానాన్ని అలంకరించి ఉండేవాడేమో. మరి అందరికి కూడా మరి తలలో మరి అందరికి కూడా ఎంతో ప్రేమతో పిలుస్తూ ఆయన వచ్చాడంటే ఒక ఆ వేదిక కలకలలాడుతూ ఉండేది. అలాంటి వ్యక్తి మన మన దగ్గర లేకపోవడం దురదృష్టమైన విషయం. ఈ సందర్భంగా మన మిత్రులు నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి, పెద్దలకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
మా ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు అధ్యక్షత వహించిన పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ సమక్షాన్ గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ చైర్మన్ ఏళ్ల సుబ్బారావు గారికి, ఇంకొక మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ సుబాని గారికి, రాష్ట్ర నాయకులకు, మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సోదరు, మరి అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొండా వీరయ్య గారికి, క్లస్టర్లు, యూనిట్లు, ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా డాక్టర్ గారు మరి మన చిలకలూరుపేట నియోజకవర్గానికి చాలా అందుబాటులో ఉండే వ్యక్తి, ఉంటా పోయిన వ్యక్తి. ఏ కార్యక్రమం సీమ చెట్టు కన్నా నక్షాపేటలోనో ఇటు కన్నం బలరామ కృష్ణమూర్తి గారు ఉంటే అటో వెళ్తా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ అండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు మన చిలకలూరుపేట నియోజకవర్గానికి కూడా చేస్తూ మరి ఏ విధంగా ఉండాలి, నాయకుడు అంటే ఏ విధంగా చేయాలి, ఎన్ని మంత్రి పదవులు ఇచ్చినా, స్పీకర్ పదవి తీసుకున్నా అన్నిటికీ వందకి వంద శాతం రాణిస్తూ అందరి మన్ననలు పొందిన మా ప్రియతమ నేత మరి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి వర్ధంతి జరుపుకోవటం, అదేవిధంగా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా ఉండాలి, మరి ఏ నిద్ర కూడా బండిలోనే నిద్రపోతూ కార్యక్రమాలు తిరుగుతూ ఉండేవాడు. తిరిగి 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 డిస్కులు కూడా అరిగిపోవడం జరిగింది డాక్టర్ గారికి. మరి అలాంటి ధైర్యశాలి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రకాలైన తగాదాలు, వివాదాలు, మంచి చెడు సర్దుకోవటం, ఇసురుకోవటం అన్నీ తెలిసిన వ్యక్తి, అన్నీ చేసిన వ్యక్తి. మరి అతని యొక్క మరణం చూస్తే నాకు ఈనాటి వరకు కూడా అసలు ఏ విధంగా ఈ విధంగా ఎలా చనిపోయాడు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు అనే ఆలోచన కలిగేది. మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వారికి సంబంధించి అవసరం లేని వాటికి కూడా అనేక ఇబ్బందులు పెట్టి చీ అసలు ఈ బతుకు బతకడం అనవసరం అనే ఉద్దేశంతో ఆ విధంగా చావడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ మరి డాక్టర్ గారికి ప్రధాన సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి వాళ్ళందరికీ మరి వాళ్ళందరూ ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి అంకితమై తెలుగుదేశం పార్టీ సేవల్లో ఇంకా వాళ్ళ శేష జీవితాలు కూడా గడపాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ కోడెల, జోహార్ కోడెల, జోహార్ కోడెల.
స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి ఐదవ వర్ధంతి సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది రాజకీయాల్లోకి డాక్టర్లు, లాయర్లు, వ్యాపారవేత్తలు ప్రతి రంగం నుంచి కూడా రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. కానీ ఒక నాయకుడిగా ఎదగడానికి, జనం పక్షాన పోరాటానికి మాత్రమే పుట్టినటువంటి వ్యక్తి స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారు. ఆయన ఆ జన్మాంతం ప్రజల పక్షాన పోరాడుతూనే ఉన్నాడు. అది అధికార పక్షం అయినప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడుతూ, అలాంటిది అవమానకరమైన రీతిలో తనకు తానే చనిపోయేలాగా గత వైసీపీ ప్రభుత్వం కార్యక్రమాలు చేసింది. ఇవన్నీ భరించలేక అంత మహోన్నత వ్యక్తి కూడా చనిపోయాడు. ఆయన లేని లోటు తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ తీరని లోటేనని తెలియజేసుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని వారి కుటుంబ సభ్యులకు కూడా చిలకలూరిపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున అందరి తరఫున కూడా మా ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ thank you.
Manyashri గౌరవనీయులు స్వర్గీయ కోడెల శివప్రసాద్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా tdp నియోజకవర్గం ప్రజలందరూ కలిసి మన పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. పల్నాటి పులి, సహజంగా ఇంటి పేర్లు ఏవో ఉంటాయి కానీ ఆయన ఇంటి పేరే పులి, పల్నాటి పులి. నర్సరావుపేట ఏరియా, గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఆంధ్ర కాకుండా దేశంలోనే కాంగ్రెస్ పార్టీని వేళ్ళూనుకున్న రోజుల్లో, శాసించే రోజుల్లో ఆ గడ్డ మీద అలాంటి కాంగ్రెస్ పార్టీని తుప్పు తుప్పుగా ఓడించినటువంటి నిజంగా పులి అంటే పులే మన పులి శివప్రసాదరావు గారు. అలాంటి పులిని మనం కోల్పోవటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ముఖ్యంగా మన చిలకలూరుపేట నియోజకవర్గం చాలా అత్యంత లోటు, నర్సరావుపేట నియోజకవర్గం ఇంకా తీరని లోటు. కనుక ఆయన్ని గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన నర్సరావుపేట నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశాడు అంత అభివృద్ధి చేశాడు. గమ్మత్తు ఏంటంటే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఎంత చేస్తుందో ఈ జనం వాళ్ళకి ఇవ్వట్లేరు. అదే దరిద్రం. ఎంత అభివృద్ధి అంటే మూడు ఫ్లైఓవర్లు, రోడ్లు అన్నీ అభివృద్ధి చేశాడు. సత్తెనపల్లి పోయాడు, సత్తెనపల్లి కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. అలాంటి వ్యక్తి మనకి మన చిలకలూరుపేట నియోజకవర్గంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆయనే మనకి పెద్ద దిక్కుగా ఉన్నాడు. ఎన్నో పనులు చేసి పెట్టాడు. మంత్రి గారు అంటే ఆయనే, పులి అంటే ఆయనే. అసలు హోంశాఖకి వన్నె తెచ్చాడు. హోంశాఖ అంటే శివప్రసాద్, శివప్రసాద్ అంటే హోంశాఖ. కాబట్టి అలాంటి మహానుభావుని కోల్పోయినందుకు మనకి చాలా విచారంగా ఉంది. కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.